Hi friends, welcome to cine family 2. ప్రముఖ జెమినీ టీవీ ఛానల్లో అతి త్వరలో రాబోతున్న మరో సరికొత్త సీరియల్ maaintidevatha. maaintidevatha serial promo బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. maaintidevatha serial hero heroine Vishnukanth Likhithamurthy. Vishnukanth super duper hit serial అయిన gundeninda gudigantalu సీరియల్లో హీరో బాలు క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును గుర్తింపును సంపాదించుకున్నారు. లిఖితామూర్తి రాఖీ పూర్ణిమ, బంగారు పంజరం, రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ వంటి పలు సీరియల్స్లో నటించి మంచి గుర్తింపును పొందింది. వీరిద్దరికీ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. విష్ణుకాంత్ లిఖితామూర్తి కాంబోలో ఈ సీరియల్ ఎలా ఉండబోతుందో అని ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. మీకు కూడా మా ఇంటి దేవత సీరియల్లో హీరో హీరోయిన్ విష్ణుకాంత్ లిఖితామూర్తి కాంబినేషన్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.